కూర్చోవా. అయితే పాపం మన కేసీఆర్ ఏమో రెండు వందలున్న పెన్షన్ను రెండు వేలు చేసిండు, అవ్వాతాతల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు. పాపం మా అవ్వాతాతలు నాలుగు వేలు ఇస్తా అంటే ఆశపడ్డారు. ఆశపడి నాలుగు వేలు వస్తాయేమో అని కాంగ్రెస్ కోటేస్తే జనవరి నెలలో ఇచ్చే రెండు వేలు కూడా ఇక పెట్టింది. మధ్యలో ఒక నెల ఎగ్గొట్టిండా లేదా? కాంగ్రెస్ వచ్చిన నాలుగు నెలల్లో నడిమిట్లో ఒక్క నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టిండు. ఏ వెనకటి కేవలం అన్నారట, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. వీడు నాలుగు వేలు ఇస్తాడని ఆశపడితే ఇంత రెండు వేలు ఎగ్గొట్టిండు జనవరిలో. మరి ఈ కాంగ్రెస్కు బుద్ధి చెప్పద్దా? మన కేసీఆర్ ఉండంగా ఆ రెండు వందలు ఉంటే వెయ్యి అంటే వెయ్యి చేసిండు, మళ్ళీ గెలిస్తే రెండు వేలు అంటే బరాబర్ మొదటి నెలలోనే రెండు వేలు ఇచ్చి చూపించిండు మన కేసీఆర్. కానీ కాంగ్రెస్ వాళ్ళు అవ్వా డిసెంబర్లో నాలుగు వేలు వస్తాయి, నీ మన్మడొచ్చి కాళ్ళు ఒత్తుతాడు, నీ నాలుగు వేలు ఎడవా మౌతుడు ఎడవా, నువ్వు వచ్చి ఒత్తు బిడ్డ ఇప్పుడుగా. మరి ఇప్పుడు గట్టిగా మనం బుద్ధి చెప్పద్దావా? ఇలా నాలుగు వేలు ఇస్తారని మోసం చేసిన ఈ కాంగ్రెస్ వాళ్లకు గట్టిగా గుణపాఠం చెప్పాలా వద్దా? రెండు వేలు ఇచ్చి కడుపులో పెట్టుకున్న కేసీఆర్ ను సాదుకోవాలా వద్దా? దయచేసి ఆలోచన చేయండి. మొన్న ఆగమైనం ఈ తాపజన కారు కేయింది. మంచిగా చెప్పురి ముసలోళ్లకు, భర్త చనిపోయిన వాళ్ళకు, బీడీ కార్మికులకు నాలుగు వేలు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్కి అయింది, రానోళ్ళంతా కారు గుర్తుకోటయింది. చెప్పాలన్నా వద్దా కార్యకర్తలు? ఇంటింటికి పోవాలి, మంచిగా సంజాయించాలి. మా అవ్వలు మా అక్క చెల్లెళ్ళు జర ఈ తాప జర ఊళ్ళో మంచిగా చెప్పుర్రి. మరి ఈ కాంగ్రెస్ వాళ్ళకి గట్టిగా చెప్పాలి. ఇంకొక మాట అంట, మొన్న అసెంబ్లీ అయింది, నేను గట్టిగానే మాట్లాడినా, కొట్లాడినా అసెంబ్లీలా? రేపు నేను మళ్ళీ కొట్లాడాలి. రేవంత్ రెడ్డి నేను అసెంబ్లీలో మైక్ తీసుకొని, ఏమే బిడ్డ నువ్వు నాలుగు వేలు ఇస్తాను మా అవ్వతాతల్ని మోసం చేసినావు, అందుకే నిన్ను ఎంపీ ఎన్నికల్లో ఓడగొట్టిండ్రు బిడ్డ, ఇప్పటికన్నా ఇప్పటికన్నా నాలుగు వేలు అని బల్ల గుద్ది నేను అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ నిలదీయాలన్నా వద్దా? నేను నిలదీయాలంటే మీరు నాకు బలం ఇయ్యాలి, మీరు బలం ఇయ్యాలి. రేపోతే ఏమంటాడు రేవంత్ రెడ్డి, ఏ ఏమయ్యా హరీష్ రావు నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నేను రెండు లక్షల పెన్షన్ ఎగబెట్టినా, వడ్లకు ఐదు వందల బోనస్ ఇయ్యకపోయినా, రుణమాఫీ చేయకపోయినా, ముసలోళ్లకు నాలుగు వేలు ఇయ్యకపోయినా, తులం బంగారం ఎగబెట్టినా నాకే ఓట్లేసి నువ్వే మాట్లాడతావా కూసో అంటాడు. నేను లేచి గట్టిగా మాట్లాడాలనుకో, బిడ్డ నువ్వు తులం బంగారం ఎగబెట్టినావు, అవ్వ తాతలకు నాలుగు వేలు ఎగబెట్టినావు, రెండు లక్షల రుణమాఫీ చేయలే, వాట్లకు బోనస్ ఇయ్యలే, ఆడపిల్లలకు స్కూటీ ఇయ్యలే, మా గొల్ల కురుమోళ్లకు గొర్రెలు ఇయ్యలే, అందుకే నిన్ను ఓడగొట్టిన రేవంత్ రెడ్డి అని బల్ల గుద్ది నేను మాట్లాడాలి. ఇప్పటికన్నా ఇయ్యి, ఇప్పటికన్నా కండ్లు తెరు అని నేను వాళ్ళ మెడలు వంచాలనా వద్దా?
అసెంబ్లీలో కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ జప్తు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. లేకపోతే ఏమంటాడు, అన్ని ఎగబెట్టితే నాకే వేసిండ్రు అంటాడు. అనడా? మరి ఆయన బుద్ధి చెప్పొద్దా? ప్రశ్నించే గొంతును గెలిపించాలా వద్దా? మేము గట్టిగా ప్రశ్నించాలంటే, మా గొంతు గట్టిగా మాట్లాడాలంటే మీరే మాకు బలం ఇయ్యాలి. దయచేసి బాగా ఆలోచన చేయండి. ఈడ మీటింగ్కి వచ్చిన వాళ్ళు కాదు, ఇంటికి పోయినాక అందరు మంచిగా మాట్లాడుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు నాలుగు వేల పెన్షన్ చూసిండ్రు, అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఏమన్నాడు? మంచిగా సుట్టబస్తేనట కోడిని కోసి పెట్టాలన్నట. జర చూడు నేను చెప్పిండు.
ఇంటి ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది.
పడ్డాయా ఆడబిడ్డ? ఇరవై ఐదు వందలు పడ్డాయా? జర ప పడనోళ్ళు శైలావటం చూస్తా. పడ్డాయా? పల్లె. మరి ఎంత ముద్దుగా అబద్ధం ఆడిండవా?